హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఖాద్రి లేదా కదిరి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. నృసింహావతారం మహావిష్ణువు అవతారాల్లో నాలుగవది. నృసింహావతారం విష్ణుద్వేషి హిరణ్యకశిపుని సంహరించి భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుటకు ఉద్దేశించబడింది. మనదేశంలో అన్ని రాష్ట్రాల్లో నృసింహక్షేత్రాలున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో 9 నృసింహక్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో అహోబిలం, గుంటూరు జిల్లాలో మంగళగిరి, విశాఖపట్నం జిల్లాలో సింహాచలం, తూర్పుగోదావరిలో అంతర్వేది, ప్రకాశం జిల్లాలో మాలకొండ లేదా మాల్యాద్రి, అనంతపురం జిల్లాలో ఖాద్రి లేదా కదిరి మరియు యాదగిరి భువనగిరి జిల్లాతో పాటు కృష్ణా జిల్లాలోని వేదాద్రి, తెలంగాణ రాష్ట్రంలో
ధర్మపురి యాదగిరి.
నృసింహుని ఆవిర్భావ కథనం ఒకటే అయినా ప్రతిక్షేత్రంలో నృసింహుడు స్థాపితమైన స్థానిక కథనం విలక్షణమైనది మరియు విశిష్టమైనది. ఖాద్రి లేదా కదిరి పట్టణం పూర్వం ఒక అడవిలో ఉండేదని, ఆ ప్రదేశంలో ఆలయం నిర్మించారని చెబుతారు. ఖాద్రి శ్రీలక్ష్మీ నృసింహస్వామి ఆలయం శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. ఖాద్రి లేదా కదిరి రైలు మరియు రోడ్డు మార్గం ద్వారా అన్ని పట్టణాలతో కలుపబడింది. తిరుపతి నుండి ఖాద్రికి నేరుగా రైలు సౌకర్యముంది. ఆలయ ప్రాంగణంలో అన్ని వసతులతో AC మరియు నాన్ AC గదులు లభ్యమవుతాయి. అతి తక్కువ బస సౌకర్యం వల్ల బుకింగ్ నిమిత్తం దేవస్థానం వారిని సంప్రదించవచ్చు. ఖాద్రి శ్రీలక్ష్మీ నృసింహ ఆలయంలో నిత్యాన్నదాన పథకం అమలులో ఉన్నది. ఖాద్రి పట్టణంలో మధ్య తరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ నందు బస మరియు భోజనం లభ్యం. హిరణ్యకశ్యపుని సంహరించడానికి మహావిష్ణువు నృసింహస్వామి రూపంలో కదిరి చెట్టువేర్ల నుండి స్వయంభుగా ఉద్భవించాడని పురాణాల్లో చెప్పబడింది. హిరణ్యకశిపుని సంహరించిన పిమ్మట ఆగ్రహం చల్లారక అడవులు, కొండల చుట్టూ తిరుగుతూ కదిరి సమీపంలో స్తోతాద్రి కొండవద్ద ఉండగా ప్రహ్లాదునితో సహా దేవతలు నృసింహస్వామిని శాంతింపమని ప్రార్థించారు. నృసింహుడు ఈ ప్రదేశంలో శాంతించడం వల్ల స్వామిని ప్రహ్లాద సహిత నృసింహస్వామి అని పిలుస్తారు. స్తోతాద్రి కొండవద్దున్నీ క్షేత్రంలో విష్ణుపాదాలు ఉన్నాయి. నృసింహస్వామి చండవృక్షం లేదా కదిరివృక్షం క్రింద ఉన్నందున ఈ పట్టణానికి కద్రి లేదా ఖాద్రి అనే పేరు వచ్చింది. కదిరి చుట్టుపక్కల అడవులలో కదర మొక్కలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ ప్రాంతానికి ఖాద్రీపురమని ఖాద్రియని ప్రస్తుతం ఖాద్రిగా పిలువబడుతున్నది. ఖాద్రి క్షేత్రం బ్రహ్మాండ పురాణంలో ప్రస్తావించబడింది. వేదవ్యాస మహర్షి ఈ ప్రాంతంలో గురుకులాన్ని స్థాపించాడని అంటారు. వేదవ్యాసుడు ఈ ప్రదేశంలో శిష్యులకు పాఠాలు బోధించాడని అందుకే కేదారణ్యమని పిలువబడిందని తెలుస్తుంది. నృసింహుని విగ్రహం సింహంతలతో మానవరూపంలో ఒరిస్సాలోని పూరీ జగన్నాథ్ విగ్రహం వలె చెక్కతో తయారు చేయబడిందని నమ్ముతారు. అష్టబాహు నృసింహుని విగ్రహం వెండికవచం కప్పబడి, వెండి భుజాలు అలంకరించబడి, హిరణ్యకశిపుని ఉదరం చీల్చు భంగిమలో ఉంటుంది.
సాధారణంగా ఆలయాల్లో నృసింహుడు ఎడమతొడపై లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకుని దర్శనమిస్తాడు. కాని సింహాచలంలో లింగరూపంలో, ఖాద్రినందు హిరణ్యకశిపుని ఉదరంచీల్చు భంగిమలో నృసింహుడు ఒక్కడే దర్శనమిస్తాడు. మరే నృసింహక్షేత్రం గర్భగుడిలో లేనివిధంగా ప్రహ్లాదుడు ముకుళిత హస్తాలతో నృసింహుని పక్క నిలబడి ఉంటాడు. అందువలన ఖాద్రి నృసింహుని ప్రహ్లాద సహిత నృసింహస్వామి అని పిలుస్తారు. ప్రతిరోజూ అభిషేకం పిమ్మట నృసింహుని విగ్రహం నాభినుండి నీరు చెమట రూపంలో బయటకు వస్తుంది. భక్తులు నేటికీ నృసింహుని విగ్రహంలో జీవుండటం వల్ల నాభినుండి నీరు వస్తున్నదని విగ్రహంలో నృసింహుడు ఉన్నాడని నమ్ముతారు. గర్భగృహం నాలుగు మూలల్లో సింహాల విగ్రహాలు అందంగా చెక్కబడ్డాయి. మరో ఆలయంలో లక్ష్మీదేవితో పాటు నాలుగు చేతులతో నృసింహ విగ్రహం ప్రతిష్ఠించబడింది. నృసింహస్వామి ఉత్సవ విగ్రహాన్ని భృగుమహర్షికి పూజ చేసుకోవడానికి ప్రసాదించినట్లు నమ్ముతారు. ఉత్సవ విగ్రహం శ్రీదేవి భూదేవి ఇరువైపులా ఉన్న విష్ణు రూపంలో ఉంటుంది. ఆలయంలోని ఉత్సవ విగ్రహం భృగతీర్థమను కొనేరు నుండి వెలికి తీయబడింది. ఉత్సవమూర్తిని వసంతఋతువులో ప్రతిష్ఠించడం వల్ల వసంతవల్లభుడు అంటారు. బుక్కరాయలుచే గోపురం నిర్మించబడి పిమ్మట హరిహరరాయలు, శ్రీకృష్ణదేవరాయలు పునరుద్ధరణ చేసిన పిమ్మట ఆలయం నుండి విగ్రహం మాయమైంది. కాలగమనంలో నృసింహుడు అచ్యుతదేవరాయల కలలో కనిపించి తాను ఉన్న స్థానం తెలిపాడు. రాయలు స్తోతాద్రి కొండవద్ద కద్రిచెట్టు వేర్ల నుండి శాలిగ్రామ విగ్రహాన్ని వెలికి తీయించి ఆలయంలో ప్రతిష్ఠించాడు. చోళుల కాలంలో దుర్గాదేవి ఆలయం నిర్మించి రాళ్లపై విగ్రహాలు చెక్కారు. పిమ్మట దుర్గాదేవి స్థానంలో లక్ష్మీదేవి విగ్రహం ప్రతిష్ఠించారు. దుర్గాదేవి ఆలయంలో దుర్గాదేవి ప్రధాన విగ్రహముంది. వివిధ వంశీయుల రాజులు దీపాలను వెలిగించడానికి ఆలయ ప్రాంగణంలో పొడవైన స్తంభాలు, రంగమండపం, తూర్పు రాజగోపురం, వినాయకుని ఆలయం, శ్రీకృష్ణుని ఆలయం మరియు రాఘవేంద్ర బృందావనం, వివిధ మండపాలు మరియు పుష్కరిణి నిర్మించారు. ఛత్రపతి శివాజీ మహిషాసుర మర్దిని కోసం ఆలయం నిర్మించాడు. ఆలయానికి తూర్పు, పశ్చిమ మరియు దక్షిణ రాజగోపురం విజయనగర రాజుల కాలంలో నిర్మించబడ్డాయి. శ్రీరంగం ఆలయ నిర్మాణంలో పనిచేసిన కోపన్న స్వామికి బంగారు ఆభరణాలను దానం చేసినట్లు శాసనాలలో చెప్పబడింది. అటుపిమ్మట 1000 స్తంభాల మండపం మరియు కోటాయి మండపం నిర్మించారు. కదిరి మల్లె మరియు కుంకుమ పువ్వులకు ప్రసిద్ధి. ఖాద్రి లేదా కదిరి కుంకుమ పువ్వు తెలుగు రాష్ట్రాల్లో, కర్ణాటకలో ఎక్కువగా విక్రయించబడుతుంది. ఏటా రథోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో లక్షలాది మంది భక్తులు పాల్గొనే రథంపై లక్ష్మీ నృసింహస్వామిని తిరువీధుల్లో ఊరేగిస్తారు. ఆలయ ఉత్సవాలు మతాలకు అతీతంగా జరుపుకుంటారు. వేలకొలది భక్తులు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల నుండి ఖాద్రి లేదా కదిరి శ్రీలక్ష్మీ నృసింహస్వామి ఆలయం దర్శిస్తారు.
ఆలయానికి 25 కిలోమీటర్లు దూరంలోని తిమ్మమ్మమర్రిమాను, యోగి వేమన సమాధి, బట్రేపల్లి జలపాతం చూడవలసిన ప్రదేశాలు. జలపాతం కడప జిల్లాతో పాటు కర్ణాటకకు సమీపంలో ఉంది. సెలవుదినాల్లో ఈ ప్రదేశం పరిసర ప్రాంతాల నుండి వచ్చి ఆనందించే విహార కేంద్రం. వర్షాకాలంలో సంవత్సరానికి 4 నెలల పాటు విహార ప్రదేశంగా ఉంటుంది. కదిరి లక్ష్మీ నృసింహస్వామి ఆలయాన్ని దర్శించే భక్తులు ఇక్కడి పచ్చని ప్రకృతి భక్తులను ఆకర్షిస్తున్నందున తరచూ జలపాతం వద్ద ఆగుతారు. ఆలయం ఉదయం 6:30 నుండి 12:45 వరకు, తిరిగి సాయంత్రం 4:30 నుండి రాత్రి 8:30 వరకు తెరచి ఉంటుంది. మధ్యాహ్నం ఆలయం మూయబడి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.